శాపనార్థం పెట్టడం కోసమో, ఆరోపించడం కోసమో, విమర్శ చేయడం కోసమో కాకుండా వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజానీకానికి అనేక హామీలు ఇచ్చారు, అనేక వాగ్దానాలు చేశారు, మేనిఫెస్టోలో ప్రకటించారు. కానీ పది మాసాలు అయింది. కానీ పది మాసాల కాలంలో ఇప్పుడు పూర్తి స్థాయిలో బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో కూడా ఇచ్చిన వాగ్దానాలకు సంబంధించి ఎక్కడా కూడా కేటాయింపులు చేయడం కానీ, వాటి అమలు కోసం ప్రయత్నం చేయడం కానీ ఎక్కడా కూడా జరగట్లేదు. కాబట్టి ఈ బడ్జెట్ సమావేశాల సందర్భంగానే ప్రభుత్వాన్ని అడగాలన్నా, ప్రభుత్వాన్ని నిలదీయాలన్నా ప్రజలకి విషయాలు తెలియాలి. కాబట్టి ప్రజల్ని చైతన్యవంతం చేయడం కోసం ఇటువంటి సైకిల్ యాత్రని నిర్వహిస్తా ఉన్నాం. అది ఈ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా చైతన్య సైకిల్ యాత్రల్ని నిర్వహిస్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వం అనేక సందర్భాల్లో అనేక సార్లు మనం కరెంటు వాడుకుంటే మన కరెంటు వాడుకునే దానికే కాకుండా ట్రూఅప్ ఛార్జీ అని, సర్దుబాటు ఛార్జీ అని, కస్టమర్ ఛార్జీ అని, డిమాండ్ ఛార్జీ అని ఈ రకంగా మనం వాడుకున్న కరెంటు బిల్లుతో పాటుగా నాలుగైదు రకాలు దానికి అదనంగా చేర్చి మనకి బిల్లు ఇచ్చారు. దానివల్ల ఏమైందంటే ఐదు వందల రూపాయలు కరెంటు వాడుకుంటే మరో ఐదు ఆరు వందల రూపాయలు అదనపు ఛార్జీలు కలిపి వెయ్యి పదకొండు వందల రూపాయలు బిల్లు వసూలు చేయడం జరిగింది. ఆనాడు చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ కావచ్చు, కూటమి నాయకులు కావచ్చు, వాళ్ళందరూ ఏం చెప్పారంటే వైఎస్పీపీ ప్రభుత్వం ప్రజల మీద విద్యుత్ భారాలు మోపుతా ఉంది, మేము అధికారంలోకి వస్తే కనుక ఈ అదనపు భారాలన్నీ కూడా మేము రద్దు చేస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. మరి తొమ్మిది మాసాలు తొమ్మిది పది మాసాలు అయింది. ఈ తొమ్మిది పది మాసాల కాలంలో ఏదైతే విద్యుత్ భారాలు ఉన్నాయో ఆ భారాల వేటిని కూడా ఈ ప్రభుత్వం ఆపకపోగా గతంలో జగన్ ప్రభుత్వం ఏ రకంగా అయితే ప్రజల మీద భారం మోపి విద్యుత్ భారాలు వసూలు చేసిందో అదే రకంగా ఈ కూటమి ప్రభుత్వం కూడా బిల్లులు వసూలు చేస్తా ఉంది. కాబట్టి మీకు గత ప్రభుత్వానికి ఏంటి తేడా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీకు వాళ్ళకి జెండా తేడా తప్ప మీ విధానాల్లో ఏ మాత్రం కూడా తేడా లేదు. అంతేకాదు, స్మార్ట్ మీటర్లో గత గత ప్రభుత్వం అదానీతోటి ఒప్పందం చేసుకుంది. ఇరవై ఐదు సంవత్సరాల పాటు కరెంటు కొనుక్కునే విధంగా ఒప్పందం చేసుకుంది. దాంతో పాటుగా స్మార్ట్ మీటర్లు బిగించడం కోసం కూడా ఒప్పందం చేసుకుంది. మరి ఆ స్మార్ట్ మీటర్లో ఇవాళ ఆఫీసులు బిగిస్తున్నారు, కార్యాలయాలు బిగిస్తున్నారు, వ్యాపార సంస్థలు బిగిస్తున్నారు, తర్వాత ఇళ్ళకి బిగిస్తారు. చాలా మంది ఏమనుకుంటారంటే మామూలు మీటర్లు అయితే పెద్దగా ఉన్నాయి, స్మార్ట్ మీటర్ అంటే నాజుగ్గా ఉంది, ముద్దుగా ఉంది, బొద్దుగా ఉంది, ఈ మీటర్ బిగించుకుంటే మనకి ఫోన్లో మెసేజ్ వచ్చేస్తుంది, చాలా ఈజీగా ఉందని చెప్పేసి కొంతమంది తెలియక అనుకుంటా ఉన్నారు. ఇవాళ స్మార్ట్ మీటర్ అంటే అది బాంబు లాంటిది, అది పేలిపోద్ది. స్మార్ట్ మీటర్ అంటే మన మన బాడీకి స్ట్రా వేసి రక్తాన్ని పీల్చేసినట్టుగా ఈ ఈ స్మార్ట్ మీటర్ మొత్తం పీల్చేస్తుంది. అంటే రాబోయే కాలంలో ఇప్పుడున్న బిల్లు కంటే కూడా విపరీతమైన బిల్లుల్ని ఈ స్మార్ట్ మీటర్ వల్ల బిల్లులు వస్తాయి. అంతేకాదు, ఇవాళ మనం కరెంటుని వాడుకున్న తర్వాత బిల్లు వచ్చిన తర్వాత వారం రోజులకో పది రోజులకో పదిహేను రోజులకో మనం కడుతున్నాం. ఒక లేట్ అయితే వంద రూపాయలు పెనాల్టీ వేసి కరెంట్ కడుతున్నాం, బిల్లు కడుతున్నాం. కానీ ఇవాళ ఈ స్మార్ట్ మీటర్ కనుక ఈ స్మార్ట్ మీటర్ బిగిస్తే జరిగేది ఏంటి? స్మార్ట్ మీటర్ బిగిస్తే రాబోయే కాలంలో ప్రస్తుతానికి ప్రస్తుతానికి స్మార్ట్ మీటర్లో ఇవాళ బిల్లు కట్టించుకున్నారు. కానీ రాబోయే కాలంలో మనం సెల్ ఫోన్ ఛార్జ్ చేసుకున్నట్టుగా స్మార్ట్ మీటర్ కూడా ఛార్జ్ చేసుకోవాలి. అంటే ముందుగానే మనం ఎంతైతే కరెంటు వాడుకుంటాం ముందే మనం ఛార్జ్ చేయించుకోవాలి. ఆ ఛార్జ్ చేయించుకుంటేనే ఇంట్లో కరెంట్ ఉంటుంది, లేకపోతే కనుక కరెంటు పోతుంది, చీకటిమయం అయిపోతుంది. అందుకే మనందరం కూడా ఈ స్మార్ట్ మీటర్ని వ్యతిరేకించాలని చెప్పేసి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది మేము చెప్పడం కాదు, ఒక్కసారి మీరందరూ కూడా మీ సెల్ ఫోన్లోకి వెళ్ళి లోకేష్ వీడియో చూడండి. లోకేష్ వీడియో చూస్తే ఆ లోకేషే స్వయంగా పాదయాత్రలో ప్రజానీకం అందరికీ కూడా ఆయన పిలిపించాడు, స్మార్ట్ మీటర్ వ్యతిరేకించమన్నాడు. స్మార్ట్ మీటర్ బిగిస్తాకొస్తే దాన్ని ధ్వంసం చేయండి, పగలగొట్టని చెప్పేసి లోకేష్ చెప్పాడు. ఒక లోకేష్ చెప్పిన మాట లోకేష్ మర్చిపోయినా, లోకేష్ చెప్పిన మాటనే ఇతరులు ఎవరైనా మర్చిపోయినా ఇవాళ సిపిఎం పార్టీ మర్చిపోలేదు. ఆయన పిలుపుని మేము అందుకున్నాం. ఇవాళ మేము మా కార్యాలయానికి మా ఇళ్లకి బిగింతాకొస్తే మేము వ్యతిరేకించాం. కాబట్టి వ్యాపారస్తులు, ప్రజానీకం మీరందరూ కూడా ఈ స్మార్ట్ మీటర్లు వ్యతిరేకించాలి. స్మార్ట్ మీటర్ వ్యతిరేకిస్తాం వ్యతిరేకించకపోతే పూర్తిగా మనందరం అప్పుల్లో కూరుకుపోతాం, చీకటి మయంలో అయిపోతాం, విపరీతమైన బిల్లులు వస్తాయి. కాబట్టి స్మార్ట్ మీటర్లు వ్యతిరేకించమని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మరి ఇప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఆ బడ్జెట్లో ఎక్కడా కూడా తల్లికి వందనం కానీ, అలాగే చదువుకున్న కుర్రోళ్ళకి మూడు వేలు కానీ, లేదు ఆడవాళ్ళకి ఆడవాళ్ళందరినీ కూడా ఉచితంగా బస్సు ఎక్కిస్తారని చెప్పారు. ఉచితంగా బస్సు ఎక్కిస్తారని చెప్పి పది నెలలు గడిచిపోయింది. కానీ ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు? ఇప్పుడు ఏమంటున్నారు కూటమి ప్రభుత్వం గారి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఏమంటున్నాడు అయినా, మేము తమిళనాడు పంపిస్తున్నాం, కర్ణాటక పంపిస్తున్నాం, తెలంగాణ పంపిస్తున్నాం. ఆ రాష్ట్రాల్లో వాళ్ళు ఎలా బస్సు ఎక్కించారో చూసి అధ్యయనం చేసి ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇక్కడ కూడా మేము బస్సు ఎక్కిస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఆయన మాత్రం సీట్ ఎక్కాడు, కానీ మహిళలు మాత్రం ఎక్కడ కూడా ఈ బస్సు ఎక్కించే ప్రయత్నం చేయట్లేదు. బడ్జెట్ లో ఆ రకంగా కేటాయింపులు కూడా చేయలేదు. అంతేకాదు, ఇంకా ఏవైతే ఆయన హామీలు ఇచ్చాడో సూపర్ సిక్స్, ఆ సూపర్ సిక్స్ కి ఇక్కడ ఎక్కడా కూడా నిధులు కేటాయింపు లేదు. ఇవాళ మహిళలు ఉన్నారు, పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళు లోపున్నటువంటి మహిళలకి నెల నెల కూడా పదిహేను వందల రూపాయలు వేస్తానని చెప్పేసి ఆయన ప్రకటించాడు. సరే, పది మాసాల నుంచి వేయలేదు. కానీ ఇప్పుడు మరి బడ్జెట్ లో మేము మహిళల కోసం వాళ్ళకే నెల నెల పదిహేను వందల రూపాయలు వేయడం కోసం మేము బడ్జెట్ లో డబ్బు కేటాయిస్తున్నామని చెప్పేసి నిధులు కేటాయించాలి కదా. కానీ బడ్జెట్ లో ఎక్కడ కూడా సరిపడా నిధులు కేటాయించలేదు. అంటే ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని, వాగ్దానాల్ని ఉల్లంఘించడం, మోసం చేయడం తప్ప ఇంకోటి కాదు. అందుకే ప్రజానీకం అందరూ కూడా మీరు అర్థం చేసుకోవాలి, మీరు అవగాహన చేసుకోవాలి. ఈ బడ్జెట్ లో మార్పులు చేయాలి, నిధులు కేటాయించాలని చెప్పేసి మనందరం అడగాలని చెప్పేసి ఈ సైకిల్ యాత్రని నిర్వహిస్తా ఉన్నాం. అంతేకాదు, గత ప్రభుత్వం జిల్లాలో ఆరు వందల నలభై తొమ్మిది లేఅవుట్లో అరవై నాలుగు వేల కుటుంబాలకి జగనన్న కాలనీ పేరుతోటి ఇళ్ళు, ప్లాట్లు, ఇళ్ల స్థలాలు ఇచ్చింది. చాలా చోట్ల ఇల్లు కట్టారు. కానీ ఎక్కడ కూడా కాలనీల్లో రోడ్లు లేవు, డ్రైన్లు లేవు. దాంతోపాటుగా చాలా మందికి ఇంకా బిల్లులు రావాల్సి ఉంది. బిల్లులు ఇప్పుడు రావడం కాదు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో పాతిక వేల మందికి జిల్లాలో నలభై కోట్ల నలభై కోట్ల రూపాయలు కట్టుకున్న ఇళ్ళకి ఎప్పటికి కూడా బిల్లు రాలేదు. అంటే ఏడేళ్ళు అయింది, ఎనిమిదేళ్ళు అయింది. అంటే వాళ్ళు డబ్బు ఇస్తామని చెప్పేసి ఇల్లు కట్టుకోమని ఎప్పటికి కూడా డబ్బు ఇవ్వకపోతే చేసిన అప్పులు ఎలా తీర్చుకోవాలి? వాళ్ళు ఇచ్చేదేమో లక్ష ఎనభై వేల రూపాయలా, ఇల్లుకేమో పది లక్షల రూపాయలు పైన ఖర్చు అవుతా ఉందా? ఇవాళ జిల్లాలో ఇల్లు కట్టుకున్న ప్రతి కుటుంబం కూడా ఐదు లక్షలు, ఆరు లక్షలు, ఏడు లక్షల రూపాయలు ఇవాళ అప్పులయ్యారు. అంటే ఈ జిల్లాలో లక్ష కుటుంబాలు ఇవాళ ఇల్లు నిర్మాణం చేసుకుంటే, ఇల్లు నిర్మాణంలో కొంతమంది చేసుకున్న వాళ్ళు చేసుకున్న వాళ్ళు ఉంటే ప్రతిదీ కూడా యావరేజ్ గా ఐదారు లక్షల రూపాయలు ఇవాళ కుటుంబాలు అప్పులు అయిపోయినాయి. అంటే ఎన్ని వందల కోట్ల రూపాయలు ఇవాళ అప్పులు పాలైపోయారు. ఇవాళ జిల్లాలో ఇల్లు కట్టుకున్న ప్రతి పేద కుటుంబం కూడా తీవ్ర అప్పుల్లో కూరుకుపోయింది. అందుకే మేము ప్రభుత్వం చెప్తున్నాం, ఎవరైతే బ్యాంకుల నుంచి ఇల్లు రుణాల కోసం బ్యాంకులు అప్పులు తెచ్చుకున్నారో ఆ బ్యాంకు రుణాలన్నీ కూడా రద్దు చేయమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, మీరు గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తామని చెప్పారు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తామని చెప్పారు. ఎక్కడ కూడా బడ్జెట్ లో మేము భూములు కొనుగోలు చేయడం కోసం ఈ డబ్బు కేటాయిస్తామని చెప్పేసి ఎక్కడ కూడా బడ్జెట్ లో కేటాయింపులు చేయలేదు. అందుకే అందుకే ఈ నెల పదిహేడో తారీఖున ఈ ఇళ్ల సమస్యల పరిష్కారం కోసం ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అలాగే బకాయిలు ఇవ్వాలని, అలాగే మౌలిక సౌకర్యాలు మెరుగుపరచమని చెప్పేసి ఈ నెల పదిహేడో తారీఖున జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రజానీకం అందరూ కూడా, మన పెనుగొండ గ్రామస్తులు, పెనుగొండ మండలం ప్రజానీకం మొత్తం అందరూ కూడా పదిహేడో తారీఖున కలెక్టర్ ఆఫీస్ దగ్గర జరిగే ధర్నా కార్యక్రమంలో మీరు పెద్ద ఎత్తున పాల్గొవాలి.
మన సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి. అప్పుడే ప్రభుత్వం దిగొచ్చి మన సమస్యలు పరిష్కారం చేస్తుంది. అందుకోసమే సైకిల్ యాత్ర నిర్వహిస్తున్నాం. కాబట్టి మీరంతా పదిహేడో తారీఖున జిల్లా కలెక్టర్ ఆఫీస్కి తరలి వస్తారని చెప్పేసి ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.